ఆంధ్రప్రదేశ్లో సంచలనమైనటువంటి కల్తీ మద్యం విషయంలో ఇప్పుడు A1గా ఉన్నటువంటి జనార్దన్ రావు అయితే సంచలనమైనటువంటి విషయాలు చెప్పాడు. నన్ను కల్తీ మద్యం తయారు చేయమన్నది జోగి రమేష్. జోగి రమేష్ నాకు ఫోన్ చేసి కల్తీ మద్యం చేయాలి, తెలుగుదేశం పార్టీకి చెడ్డ పేరు రావాలి, నీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ నేను తీరుస్తాను, కాబట్టి నువ్వు వెంటనే ఈ పని మొదలు పెట్టాలి, ఎందుకంటే నాకు నమ్మకస్తుడైనటువంటి వ్యక్తిగా నీకు నేను ఈ పని అప్పచెప్తున్నాను, పైవారు నాకు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు నీకు ఈ కాంట్రాక్ట్ చెబుతున్నాను, నీకున్నటువంటి అప్పులన్నీ నేను తీర్చే ఏర్పాట్లు చేస్తాను, అలాగే ఒకవేళ ఇందులో నీకు ఏదైనా కేసు అయినా సరే నీకు బెయిల్ ఇప్పించే ఏర్పాట్లు చేస్తాను, ఈలోగా నిన్ను తప్పించడానికి ఆఫ్రికాలో ఉన్నటువంటి నీ ఫ్రెండ్ దగ్గరకు కూడా నేను పంపించే ఏర్పాట్లు చేస్తానని జోగి రమేష్ అన్నాడు. అందుకే నేను ఇబ్రహీంపట్నంలో మొదట చేద్దాం అనుకున్నాం, కాదు తంబల్లపల్లిలో చేయాలి, అక్కడ నీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి మద్యం షాపులో పెట్టి మనం తెలిసినటువంటి వారి ద్వారా రైడ్ చేద్దామంటే ఆ విధంగానే జరిగింది. మేము మొదట తంబల్లపల్లిలో కల్తీ మద్యాన్ని తయారు చేసి అక్కడ నా ఆధ్వర్యంలో ఉన్నటువంటి షాపుల్లో పెట్టాం. అయితే అక్కడ రైడ్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు తెలుగుదేశం నాయకులు కూడా సస్పెండ్ చేయడంతో చెడ్డ పేరు రాలేదు. తర్వాత ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి మద్యం షాపుల్లో కూడా ఈ కల్తీ మద్యాన్ని ఏర్పాటు చేసి అక్కడ కూడా తనకు తెలిసినటువంటి ద్వారా అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి రైడ్ చేయించాము. ఇప్పుడు తెలుగుదేశంకి కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది కాబట్టి నువ్వు అక్కడే ఉండిపో అని నన్ను ఇక్కడ ఆఫ్రికాలో నా ఫ్రెండ్ దగ్గరికి పంపించి ఇక్కడే ఉండిపోమని చెప్పారు. నేను ఇక్కడే ఉండిపోయాను. నాకేమో బెయిల్ ఇప్పిస్తాను అన్నాడు, ఇప్పుడేమో చేతులు ఎత్తేసాడు. అన్ని విధాలుగా చేసిందంతా కూడా సూత్రధార అంతా జోగి రమేషే అని ఇప్పుడు ఇతను చెప్తున్నాడు, A1 Janardhan Rao. నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అని కూడా చెప్తున్నాడు. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ ఎలా ఉంటాడు మరి ఆయనకు తెలీదా? అంటే నేను వైసీపీకో తెలుగుదేశంకో మాట్లాడటం లేదు. ఇదంతా చూస్తే ఒక విధంగా ప్రజలే ఇక్కడ ఎవరికీ అవసరం లేకుండా పోయారు. ఇది వైసీపీ జయించిందా తెలుగుదేశం జయించిందా కాదు, రాజకీయాలు జయిస్తున్నాయి వీళ్ళ చేత. నిజంగా కల్తీ మద్యం అయితే ఉంది, అది తెలుగుదేశమే చేయించిందో లేకపోతే తెలుగుదేశానికి చెడ్డ పేరు వస్తుందని ఇప్పుడు ఈ కట్టు కథలు తెలియదు, నిజంగానే జోగి రమేష్ చేయించాడో తెలియదు, కానీ నష్టపోయేది మాత్రం ప్రజలే. ఇప్పుడు ప్రజలు ఏం చేస్తారంటే సగం తెలుగుదేశంకి సగం వైసీపీకి సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడతారు. కానీ అసలైనటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను మనం పట్టించుకోం. ఎవడు చేస్తే ఏంటి, చేసింది మన ప్రాణాలు పోనాయి కాబట్టి మనం వాళ్ళ తిత్తి తీయాలి. కానీ ఇక్కడ అలా ఉండదు. వైసీపీకి సగం మంది సపోర్ట్ చేస్తారు, తెలుగుదేశంకి సగం మంది సపోర్ట్ చేయడం వల్లే ఇక మొత్తం మనమే కొట్టుకుంటే సరిపోద్ది. నష్టపోయేది ఎవరంటే ప్రజలు, మనమే నష్టపోతాం. లాభపడేది ఇద్దరు, ఆ రాజకీయ నాయకులు లాభపడతారు, ఈ రాజకీయ నాయకులు లాభపడతారు. దరిద్రం ఏంటంటే ఇక్కడ మనం అందరికీ సపోర్ట్ చేయడం.